Audio Jungle.
Hi అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే సింపుల్ అండ్ tasty గా saggubiyyam pongal ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి, హాఫ్ గ్లాస్ saggubiyyam తీసుకోవాలి, ఒక నాలుగైదు స్పూన్లు పెసరపప్పు అయితే సరిపోతుంది. ముందుగా ఒక అర లీటర్ పాలు తీసుకున్నాం కదా, దాంట్లో టీ గ్లాస్ నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. అవి కొంచెం తెరలేక బియ్యం వేసుకోవాలి. ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా ఇందాక, అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడు saggubiyyam pongal ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు యాలుక్కాయలు అయితే ఇలా దంచుకొని దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం అన్నం అంతా బాగా ఉడకొచ్చాక ఒక పావు కేజీ బెల్లం అయితే పడుతుంది. చూసారు కదా, ఇలా ఒక చెక్క మొత్తం బాగా దంచుకొని పొడి చేసుకొని అయితే వేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక బెల్లం అంతా కరిగేలాగా బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో ఉండలు ఉంటాయండి, అవన్నీ లేకుండా బాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిపోయాక కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, ఒక చిటికెడు సరిపోతుంది. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంతే అండి, సింపుల్ అండ్ tasty saggubiyyam pongal అయితే ఇలా రెడీ అయిపోయింది. తర్వాత కొంచెం నెయ్యి తీసుకొని నెయ్యిలో బాగా జీడిపప్పులు వేపుకోవాలండి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, మీ ఇష్టం, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఇలా కొంచెం వేగాక ఇంకా మొత్తం పొంగల్లో వేసి కలిపేసుకోండి మొత్తం ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో ఈ ప్రసాదాన్ని చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిదండి. ఇంతే అండి video. Thank you for watching. Bye అండి.